గెలిచిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మద్యం పాలసీ మీద ఆయన ప్రవర్తించడం ఏ విధంగా ఉంది అని మీకు చెప్పడం కోసం ప్రత్యక్షంగా ఈ బాటలు కూడా మీ ముందుంచిన నేను. గతంలో ఎన్నికలకు ముందు మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారము ధరలు తగ్గించాలి మొట్టమొదటి మాట. ఒకసారి మీరు చూడండి, ఇది రెండు వందల ముప్పై రూపాయలు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు వందల ముప్పై, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కూడా రెండు వందల ముప్పై ఎయిట్ పిఎం విస్కీ. ఇది అప్పుడు నూట ముప్పై, ఇప్పుడు నూట ముప్పై. ఇది బ్లెండర్స్ ప్రైడ్ విస్కీ, కొద్ది కాస్ట్లీ, కొద్దిగా డబ్బుండే వాళ్ళు తాగే విస్కీ. అప్పుడు మూడు వందల అరవై రూపాయలే, ఇప్పుడు మూడు వందల అరవై రూపాయలే. బీరిన్నా ఇది ఎస్ఎన్జి టెన్ థౌజండ్ గోల్డ్ అంట బీరు. అప్పుడు రెండు వందల పది రూపాయలే, ఇప్పుడు రెండు వందల పది రూపాయలే. ఇది కింగ్ఫిషర్ బీర్ ఫేమస్, అప్పుడు రెండు వందల ఇరవయే, ఇప్పుడు రెండు వందల ఇరవయే. ఈ మందు తాగితే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ మందు తాగితే మంగళసూత్రాలు తెగిపోతాయి ఆడపిల్లలు ఏం చెప్పినాడు. ఇది నాసిరకము, నాణ్యత లేనిది, విషం అన్నాడు. ప్రభుత్వం రాకముందు ప్రజల ఓటు అవసరమైనప్పుడు, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల అవసరం తీరిన తర్వాత ఇదే మంది విక్రయిస్తున్నాడు. ఇప్పుడు ఇది నాసిరకం కాదు, నాణ్యతనా అని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రభుత్వం విక్రయించినప్పుడు మాత్రం ఇది విషం. ఇదే మందును చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ప్రైవేటు వ్యక్తులు అమ్మినప్పుడు ఇది అమృతమవుతుందే? ఇది అమృతమవుతుందే? ధరలు తగ్గించకపోతివి, అదే బ్రాండే, అదే బాటలే, అదే డిస్టరీనే, అదే కంపెనీనే. మారింది ఏంటంటే తాగేవాడు మారలే, బాటలు మారలే, మారిందల్లా ఒకటే, ఇచ్చే చెయ్యి మారింది. అప్పుడు ప్రభుత్వం ఇచ్చింది, ఇప్పుడు ప్రైవేటు వ్యక్తి ఇస్తున్నాడు. ఇంతకు తప్ప ఏ మార్పు జరగలే. కానీ దురదృష్టం ఏంటంటే మేము ఓడిపోవడానికి ప్రధానమైన కారణం మద్యం సేవించే అన్నదమ్ములే. మద్యం సేవించే అన్నదమ్ములే ప్రధానమైన కారణం. నేను ఓడిపోయేదానికి, నా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఓడిపోయేదానికి ప్రధానమైన కారకులు ఆ సోదరులే. వారి యొక్క బలహీనతను, వారి యొక్క అవసరాన్ని ఆసరాగా తీసుకొని మభ్యపెట్టే మాటలు చెప్పి, రెచ్చగొట్టే మాటలు చెప్పి ఎన్నికలప్పుడు వారితో ఓటు వేయించుకొని అధికారంలోకి రావడం జరిగింది. ముప్పై రూపాయలకు తయారయ్యే ఈ విస్కీ ప్రజలు తాగడం వలన అంత ఆరోగ్యానికి మంచిదే కాదా అనేది ఒకసారి ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అందుకే ఈ బ్రాండ్ సక్రమంగా తాగడం లే ప్రజలు.
ఇది సక్రమంగా లేదు. తాగినా వాళ్ళకు రావాల్సినటువంటి మత్తు కానీ, వాళ్ళకు రావాల్సినటువంటి మైకం కానీ, ఉల్లాసం కానీ, ఉత్సాహం కానీ దీనివల్ల వారికి లభ్యం కావడం కాలేదు. కాబట్టి దీన్ని వదిలేసి ఎక్కువ మంది ఇవి తాగుతున్నారు. నూట ముప్పై రూపాయలు ఉండేటి నూట ముప్పై రూపాయలు ఉండే ఈ విస్కీలు తాగుతున్నారు, ఇవి తాగుతున్నారు. వ్యాపారస్తులకైనా నిజం చెప్పినావా అంటే వ్యాపారస్తులకు కూడా అబద్ధం చెప్పినావు. వ్యాపారస్తులకు మీరు చెప్పిన పద్ధతి ఏంది? లాటరీ విధానంలో రెండు లక్షల రూపాయలు కడితే లాటరీ విధానంలో షాప్ ఎవరికి వస్తే వాళ్ళకని చెప్పినారు. అప్పుడు మీరు చెప్పిన ఇచ్చిన జీవో ఇరవై శాతం మార్జిన్ ఇచ్చినారు. ఒక్కొక్క బ్రాందీ షాపులో ఈ బాటల మీద ఇరవై శాతం అంటే ఇది నూట ముప్పై రూపాయలు ఉంటే కనుక దీని మీద వాళ్ళకి ఎంత లాభం రావాలంటే కనుక ఇరవై ఆరు రూపాయలు రావాలా, ఇరవై ఆరు రూపాయలు రావాలా. లాటరీ విధానం అయిపోయిన తర్వాత బ్రాందీ షాపు వాళ్ళ చేతిలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మార్జిన్ ఎంత ఉందని చెప్పి చూస్తే తొమ్మిదిన్నర శాతం ఉంది, తొమ్మిదిన్నర శాతం ఉంది. ఈ బాటలు ఎంత పడుతుందో తెలుసునా ప్రజలారా ఒకసారి? ఈ బాటలు నూట పంతొమ్మిది రూపాయలు. బ్రాందీ షాపు వానికి ఇచ్చేది గవర్నమెంట్ వాడు నూట పంతొమ్మిది రూపాయలకి ఇస్తున్నాడు ఇది బాటలు. దీని మీద పదకొండు రూపాయలు వస్తుంది. మామూలుగా వాళ్ళు చెప్పిన ప్రకారం, చంద్రబాబు నాయుడు ముందు చెప్పిన ప్రకారం అయితే ఇరవై ఆరు రూపాయలు రావాలా. ఇరవై ఆరు రూపాయలు లాభం లాభం రావాల్సినటువంటి ఈ బాటల మీద పదకొండు రూపాయలు లాభం వస్తుంది అంటే గన ఇదే విధానాన్ని తొమ్మిదిన్నర శాతం అని చెప్పి ముందే చెప్పి.